Friends, welcome to ufjchannel. Friends, మనకి ఇండియన్ Coastguard జీడీ నుండి మనకి నోటిఫికేషన్ వచ్చేసింది. ఆల్రెడీ మనం అప్లికేషన్ చేసాము, ఎగ్జామినేషన్ కూడా రాసాం, కంప్లీట్ అయిపోయింది. సో రిజల్ట్ అయితే వచ్చేసింది. ఎవరైతే రిజల్ట్ చెక్ చేసుకున్న వాళ్ళు ఉన్నారో మనకి స్టేజ్ 2 సంబంధించినటువంటి రిజల్ట్ అనేది ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకుని, నేను లింక్ ఆల్రెడీ టెలిగ్రామ్ లో పెట్టాను. చెక్ చేసుకున్న తర్వాత మనకి స్టేజ్ 1 అనేది ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయింది. మరి స్టేజ్ 2 మనకి ఏముంటది? సో మనకి PFT ఉంటుంది, అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది. సో అడాప్టబిలిటీ టెస్ట్ సంబంధించినటువంటి కోచింగ్ అనేది మనకి UFJ app లో ఉండడం జరిగింది. అండ్ ఆఫ్లైన్ కూడా రావాలనుకుంటే స్టేజ్ 2 కి మన దగ్గర రావచ్చు. నల్గొండ జిల్లాలో మన యొక్క కోచింగ్ సెంటర్ అయితే ఉండడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు 7674924416 నెంబర్ కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు అన్నట్టు. అండ్ లాంగ్ టర్మ్ కోచింగ్ ఉంది మన దగ్గర, intermediate plus defence, degree plus defence coaching and paramilitary coaching ఇవన్నీ అయితే మన దగ్గర రన్ అవుతున్నాయి అన్నట్టు. And SSGD long term coaching, RPF short term coaching ఇవన్నీ కూడా ప్రతిదీ అయితే ఉండడం జరిగింది. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకొని ఇక లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. ముందుగా వచ్చేసి మనకి రిజల్ట్ చెక్ చేసుకునేటప్పుడు చాలా మందికి కూడా ఇన్వాలిడ్ క్రెడిట్స్ అనేసి వస్తుంది అన్నట్టు ఆప్షన్. అంటే మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే తప్ప అలా అయితే రాదు. మిస్టేక్ చేయకుండా మెయిల్ ఐడి అండ్ అదే విధంగా ఒక స్పేస్ తో సహా మెయిల్ ఐడి ఎంటర్ చేశాక కొన్నిసార్లు మనకి స్పేస్ తీసుకుంటారు లాస్ట్ లో, అది కూడా తీసేసి మీ యొక్క పాస్వర్డ్ ఏదైతే ఉంటుందో ఆ పాస్వర్డ్ క్లియర్ గా ఎంటర్ చేయండి. ఆటోమేటిక్ గా క్యాప్చా ఎంటర్ చేశాక మీరు అయితే లాగిన్ అయిపోతారు, అక్కడ చూసుకోవచ్చు అన్నట్టు. సో ఎవరైతే మనకి ఇది క్వాలిఫై అయ్యారు కదా, మన క్వాలిఫై అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ 2 లో మనకి ఏమేమి ఉంటుంది అనేది డాక్యుమెంట్స్ అనేది మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది కదా అక్కడ నెక్స్ట్ ప్రొసీజర్ లో. సో డాక్యుమెంట్స్ అనేది ఏమేమి అప్లోడ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి? సో మనకి 10th memo అయితే అప్లోడ్ చేయమని అడుగుతుంది, అది ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. చేశాక 10th memo అనేది మనకి కన్వర్షన్ ఫార్ములా సర్టిఫికేట్ అయితే అడుగుతుంది, కన్వర్షన్ సర్టిఫికేట్ అయితే అడుగుతుంది. సో అది ఎక్కడి నుంచి వస్తుంది మనకి? స్పెషల్ ఏమైనా తీసుకుంటామా? లేదు, మన యొక్క మెమో బ్యాక్ సైడే కన్వర్షన్ సంబంధించినటువంటి ఒక చార్ట్ అయితే ఉంటుంది అన్నట్టు. సో జీపీఏ నుంచి పర్సంటేజ్ కి ఇలా కన్వర్షన్ ఉంటుంది అన్నట్టు. ఆ చార్ట్ ని మనం అప్లోడ్ చేయాలి. ఇంకో దగ్గర మనకి ఏంటంటే మనము మార్క్స్ ఎంటర్ చేసే దగ్గర అక్కడ కన్వర్షన్ ఫార్ములా అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైతే సిజిపిఏ ఉంది కదా, సిజిపిఏ వచ్చేసి 9.2 వచ్చింది అనుకోండి, దాన్ని మల్టిపుల్ చేయండి. దేనితో మల్టిపుల్ చేయాలి అంటే 9.5తో మల్టిపుల్ చేయాలి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా, ఎంత పర్సెంటేజ్ వచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ 8.7 వచ్చింది అనుకున్నాం, ఇంటూ 9.5తో చేయాలి. చేశాక మనకి ఒక పర్సంటేజ్ వస్తుంది అన్నట్టు. అదే మనం అక్కడ వేయాలి, అక్కడ కన్వర్షన్ ఫార్ములా మనకి అదవుతుంది అన్నట్టు. ఓకేనా? సో మీకు ఫర్ ఎగ్జాంపుల్ 6.2 వచ్చింది అనుకోండి, 6.2 ఇంటూ 9.5 వేస్తే మనకి కన్వర్షన్ ఫార్ములా వస్తుంది. అది మనకి అక్కడ క్లియర్ మెన్షన్ చేయాలి. చాలా మంది కూడా ఇది మిస్టేక్ చేసి తర్వాత లాస్ట్ లో రిజెక్ట్ అయిన ఛాన్సెస్ చాలా ఉన్నాయి కాబట్టి దీన్ని ఒకసారి ఫోకస్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ కూడా అడుగుతుంది. సో అది కూడా ఇచ్చేసి అది కూడా back side conversion formula type లో మనం అప్లోడ్ చేయొచ్చు. ఇది జేపీజీ ఫార్మాట్ లో ఉంటది. సో ఇది విషయం అన్నట్టు. తర్వాతకి మీకు ఏదైతే ఎక్స్ట్రా డాక్యుమెంట్స్ ఏదైతే అడుగుతుందో, మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎస్సీ ఎస్సీ అయితే అనుకోండి ఎస్సీ కేటగిరీ అడుగుతుంది, బీసీ కేటగిరీ అయితేనేమో ఓబీసీ అడుగుతుంది అన్నట్టు, ఈడబ్ల్యూఎస్ ఓసీ కేటగిరీ అయితేనేమో ఈడబ్ల్యూఎస్ అడుగుతుంది అన్నట్టు. ఈ విధంగా మనం డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి, క్లియర్ గా ఉండాలా. డాక్యుమెంట్స్ అనేది రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయి మన Coastguard లో. వాళ్ళు మనకి మెయిల్స్ కూడా చేస్తారు. ఆ టైంలో మనం ఏంటంటే కొన్నిసార్లు కాల్స్ కూడా చేసుకుంటారు. మనకి ఏంటంటే డాక్యుమెంట్స్ అనేది సపరేట్ గా సెండ్ చేయమంటారు. సో అలాంటప్పుడు మనం సపరేట్ గా సెండ్ చేయొచ్చు, ఏం కాదు డాక్యుమెంట్స్ అనేది. అండ్ మెయిల్ ద్వారా మనకి వీలవ్వదు చెక్ చేసుకోవచ్చు చాలా మంది కాబట్టి ఇలా కాంటాక్ట్ కూడా అవుతుంటారు అన్నట్టు. సో అది మనకి కొంతమంది ట్రస్టెడ్ గానే ఉంటుంది, మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని చేయండి, ఓకేనా. ఓకేనా, వాళ్ళు మనకి డాక్యుమెంట్స్ తప్ప ఇంకా ఎక్స్ట్రా ఏమైనా అడిగారు అనుకోండి, అప్పుడు మనము దాన్ని మనం నోటిఫై చేయాలన్నట్టు, ఓకేనా. ఓన్లీ డాక్యుమెంట్స్ స్పెషల్ గా పంపించమంటే ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వర్క్ అదే కాబట్టి డాక్యుమెంట్స్ తెలియనప్పుడు స్టూడెంట్స్ కి వాళ్ళ సపోర్టివ్ గా మనకైతే కొన్నిసార్లు కాంటాక్ట్ అవుతుంటారు అన్నట్టు. ఇది క్లియర్ కట్. సో డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేసాం. నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి, మనకి అడ్మిట్ కార్డ్ అనేది రావాలి స్టేజ్ 2కి. సో వాళ్ళు ఏం చెప్పారంటే మనకి ఈ యొక్క స్టేజ్ 2 సంబంధించినటువంటిది మే ఆర్ జూన్ లో ఇలా అయితే కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. సో కొంచెం అటు ఇటు డిలే అయినా కానీ మనకైతే ఒక 20 డేస్ అంతకంటే ఎక్కువ టైం ఉండదు, 25 డేస్ 30 డేస్ అనుకుందాం మనం ఆల్మోస్ట్. సో మనకి ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇక్కడ అడాప్టబిలిటీ టెస్ట్ ఉంటుంది, PFT ఉంటుంది. అడాప్టబిలిటీ అనేది చెప్పాను మనకి UFJ app లో కూడా ఉంటుంది. అండ్ ఆఫ్లైన్ కోచింగ్ రావాలనుకుంటే 1 మంత్ కూడా అలా కూడా రన్నింగ్ ప్రాక్టీస్ చేసి కూడా చూసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ మన అడాప్టబిలిటీ అనేది ఇస్తాం. సో నెక్స్ట్ వచ్చేసి మనకి Coastguard లో మనకి PFT అనేది ఎలా ఉంటుంది అంటే 1.6 కిలోమీటర్స్ అనేది మీరు 7 మినిట్స్ లో క్వాలిఫై కావాల్సి ఉంటుంది అన్నట్టు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు, 20 స్క్వాట్స్ ఉంటాయి అన్నట్టు. ఈ స్క్వాట్స్ మనము ఓటెక్ బయటెక్ అని కూడా అంటాం, ఓకేనా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే 10 పుషప్స్ కూడా ఉండడం జరుగుతుంది, అంటే డిప్స్ అన్నమాట. సో ఇవి 10 అయితే ఉండడం జరుగుతుంది. ఇందులో ఏది కూడా మెరిట్ అయితే ఉంటుందో, జస్ట్ క్వాలిఫై అయిపోతే సరిపోతుంది అన్నట్టు. సో ఈ విధంగా మనం స్టేజ్ 2 లో ఉన్నటువంటి ఏదైతే ఈవెంట్స్ అనేది కూడా అండ్ అడాప్టబిలిటీ గురించి డిస్కస్ చేసాం. అండ్ నెక్స్ట్ మనకి ఏదైతే మనం డాక్యుమెంట్స్ అప్లోడ్ చేస్తామో స్టేజ్ 3 లో మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే తీసుకుంటారు అన్నట్టు. మనం వెళ్ళేటప్పుడు రన్నింగ్ వెళ్ళేటప్పుడు అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. మన ఆధార్ కార్డు కావచ్చు, అది మొబైల్ కి లింక్ ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో మన 10th మెమోలో ఉన్న విధంగానే ఉండాలా మన దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని కూడా. వీళ్ళు కొన్ని రిజెక్ట్ కావడానికి ఏమేమి రీజన్స్ అనేది క్లియర్ గా మెన్షన్ చేశారు. ఇంత ముందుకు మనకి ఒక చార్ట్ అనేది ఉంటది, అది వెబ్సైట్ లోనే ఇండియన్ Coastguard దాంట్లో ఏం చెప్పారంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ అనిల్ కొరిడాల్ అని ఉందనుకోండి, అనిల్ కొరిడాల్ అనేది స్పేస్ లేకుండా మనకి మెమోలో ఉందనుకోండి, మనం అప్లికేషన్ చేసేటప్పుడు కూడా స్పేస్ లేకుండానే పెట్టాలన్నట్టు. ఒక స్పేస్ తీసేసినా కానీ వాళ్ళు రిజెక్ట్ చేస్తారని చెప్పేసి రీజన్స్ కూడా ఇచ్చారు మనకి. ఆ ఒక లెటర్ మిస్టేక్ ఉన్నా కానీ తీసేస్తామని చెప్పడం జరిగింది అన్నట్టు. కాబట్టి మనం అటువంటి వాటిని ఫోకస్ చేయాలి. కొంతమంది ఏం చేస్తారంటే మనకి కొరిడాల్ అనేది ముందు పెట్టేసి అనిల్ అనేది లాస్ట్ లో పెడతారు అన్నట్టు. సో ఇలా కూడా ఉండకూడదు, మన 10th మెమోలో ఎలా ఉన్నదో యాజ్ it is అలా ఉండాలి అన్నట్టు. సమ్ స్టేట్స్ కి మాత్రమే అది అప్లికబుల్ అవుతుంది, మీ అందరికీ కాదు అని చెప్పడం జరిగింది అన్నట్టు. కాబట్టి అదొకసారి మీరు అయితే గుర్తుపెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఫోటో అనేది మీరు బ్లర్ పెట్టినా కానీ, ఇటువంటి తమ్మ అనేది సరిగ్గా పడకపోయినా కానీ, అంటే మీరు ఫోటోలో మనకి ఏంటంటే బియర్డ్ కానీ, తర్వాత స్పెక్స్ కానీ, తర్వాత టీ షర్ట్స్ కానీ, హుడీస్ కానీ ఇటువంటివి వేసుకున్నప్పుడు సో ఇలాంటి కొన్ని టైప్ ఆఫ్ వాటికి రిజెక్ట్ చేసే ఛాన్స్ అవుతుంది. ఇంకా డాక్యుమెంట్ విషయానికి వచ్చేస్తే వీళ్ళు చెప్పినటువంటి ఏదైతే పర్టికులర్ డేట్ ఉంటుంది కదా, ఆ డేట్ కి దగ్గరలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏప్రిల్ 24th తర్వాత నుండి ఈ డాక్యుమెంట్స్ ఏదైతే ఉంటాయో వాటికి మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తామని చెప్తారు కదా.
అట్లా మెన్షన్ చేసినటువంటి ఏదైతే సర్టిఫికేట్స్ ఉంటాయో అంటే ఫ్రెష్ గా తీసుకోవాలన్నట్టు. లాస్ట్ బిఫోర్ 3 మంత్స్ ఏదైతే ఉంటాయో డాక్యుమెంట్స్ ఉంటాయి, మీరు క్యాస్ట్ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా, ఓబీసీ అయినా, రెసిడెన్స్ అయినా, ఇంకేదైనా కానీ అవైతే కొత్తగా తీసుకునే వాటిని మాత్రమే వీళ్ళు యాక్సెప్ట్ అయితే చేస్తారు. అది ఒకసారి మనం గమనించాలి. సో రిజెక్ట్ చేయడానికి చాలా రీజన్స్ ఉంటాయి, అందులో ఇప్పుడు మెయిన్ థింగ్ ఇవైతే చెప్పడం జరిగింది అన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది మొత్తం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత డాక్యుమెంట్స్ అంతా కూడా అందులో పాస్ అయ్యామా ఫెయిల్ అయ్యామా అని కూడా మనకి వాళ్ళే మనకి నోటిఫై చేస్తారు అన్నట్టు. ఆ తర్వాత స్టేజ్ 3లో మనకి ఆ 4లో మనకి మెరిట్ అనేది రావడం జరుగుతుంది అన్నట్టు. మెడికల్ అయిపోయాక, మెడికల్ టెస్ట్ అయిపోయాక మనకి మెరిట్ అనేది రావడం జరుగుతుంది. ఇది ప్రొసీజర్ అన్నట్టు. ఇది మనకి ఇండియన్ Coastguard లో మనకి ఎవరైతే జీడీ కోసం వెయిట్ చేస్తున్నారో స్టేజ్ 2 సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది అన్నట్టు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్ లో పెట్టండి, ఫర్దర్ గా వీటి గురించి మళ్ళీ డిస్కస్ చేస్తాను. అండ్ నెక్స్ట్ Coastguard notification అనేది డిబి జీడీ యాంత్రిక్ సంబంధించిన నోటిఫికేషన్ మళ్ళీ రావడానికి అయితే సిద్ధంగా అయితే ఉండడం జరిగింది. అండ్ దీనిపైన ఎవరైతే ఫోకస్ చేస్తున్నారో మీరు ఒకవేళ డిస్క్వాలిఫై అయినా కానీ మళ్ళీ మీరు ఒకసారి అయితే మళ్ళీ ట్రై చేయొచ్చు, మనకి అవకాశం ఉంది. ఇందులో రిలాక్సేషన్ కూడా ఉండడం జరిగింది. అండ్ అదే విధంగా మళ్ళీ మనకి ఆగస్టులలో గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా ఉంది. గ్రూప్ డి లో ఎక్కువ ఉద్యోగాలు అయితే రావడం జరుగుతుంది. రైల్వేలో ఎవ్రీ ఇయర్ కూడా క్యాలెండర్ అయితే రిలీజ్ చేస్తారు కనుక మనం ఒకసారి సబ్జెక్ట్ అనేది ఎంచుకుంటే మనకి ఎవ్రీ ఇయర్ రిలీజ్ చేస్తారు ఈ నోటిఫికేషన్. కాబట్టి పోస్టులు తక్కువ కానీ మనం ఒకసారి గెట్ అయ్యే ఛాన్స్ ఉంది. అండ్ ఆగస్ట్ లో వచ్చేసి మనకి ఎస్ఎస్సి జీడీ నోటిఫికేషన్ కూడా ఉంది. మళ్ళీ విత్ ఇన్ ఒక 20 to 25 days లో ఎస్ఎస్సి ఎంటీఎస్ నోటిఫికేషన్ కూడా రాబోతుంది. తర్వాత డిఆర్డిఓ, మళ్ళీ తర్వాత ఆర్మీ, ఈ నేవీ, ఎయిర్ ఫోర్స్ ఇవన్నీ కూడా కామన్ గా వస్తూనే ఉంటాయి. సో మనకి ఎవ్రీ ఇయర్ మనకి 2 టైమ్స్ రిలీజ్ అయ్యే నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మనం ఫోకస్ చేద్దాం. సబ్జెక్ట్ అనేది ఉండాలా, సబ్జెక్ట్ ఉంటే ఖచ్చితంగా గెటిన్ అయిపోతాం. ఆ విధంగా మేమైతే సపోర్ట్ చేస్తాం మీకు. UFJ coaching centre అనేది నల్గొండ జిల్లాలో ఉండడం జరిగింది. మేము ఇచ్చే సబ్జెక్ట్ అనేది మీరు ప్రాపర్ గా నేర్చుకున్నట్లయితే మేము ఇచ్చే గ్రౌండ్ కానీ, క్లాసెస్ కానీ, ఎగ్జామ్స్ కానీ, స్టడీ అవర్స్ కానీ, సిబిటి ల్యాబ్ ఉంటది. సో ఇవన్నీ కూడా మీరు యూజ్ చేసుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మనకు ఒక రిక్రూట్మెంట్ లో పెట్టారంటే అందులో ప్రజెంట్ మనకి ఏముంటది, ఎగ్జామినేషన్ ఉంటది, అది మనం క్లియర్ చేపిస్తాము. తర్వాత మనకి ఏముంటది, పిఎఫ్ ఉంటది, అది మనం ప్రాక్టీస్ చేపిస్తాం. తర్వాత మనకి ఇంకేముంటది, మెడికల్ ఉంటది, అది మనం ఫస్ట్ చెక్ చేస్తాం. సో ఇవన్నీ కూడా మనము ప్రాపర్ గా చేస్తున్నాం కదా, ఇంకెందుకు రాదు మనకి జాబ్. అదంతా కూడా మనం సిన్సియర్ గా చేయాలా, ప్రతి సబ్జెక్ట్ ను మనం నేర్చుకోవాలి. ఏ టాపిక్ ఆ టాపిక్ ఎప్పటి వరకు మనం అప్పుడు ఎప్పటికప్పుడు అది క్లియర్ చేసుకుంటే అంతా కూడా మనకి క్లియర్ గా ఉంటుంది. ఏ టాపిక్ అయిపోయింది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక టాపిక్ అయిపోయింది, ఆ టాపిక్ లో ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి, అవన్నీ పర్ఫెక్ట్ గా నేర్చుకున్నాం అనుకోండి. సో అంతకంటే మోడల్స్ ఎక్స్ట్రా ఏమైనా ఇస్తారా, వాళ్ళు ఏం కొత్తగా కనిపెట్టరు కదా, ఏదో ఒక దగ్గర నుంచే ఉన్నవే ఇస్తారు. సో కాస్త నెంబర్స్ అనేది చేంజ్ అవుతాయి మ్యాథమెటిక్స్ పరంగా చూస్తే. సో అలాంటప్పుడు ఏమవుతుంది మనకి, సో అక్కడి నుంచే మనం ప్రాక్టీస్ పర్ఫెక్ట్ అవుతే అక్కడి నుంచి వస్తే చేస్తాం కూడా. సో జీకే అని ఉంది, అది ఎవరు మార్చలేరు, కానీ ఉన్నదాన్ని మనం ప్రాపర్ గా నేర్చుకుంటే సరిపోతుంది. ఇలా మనం కొన్ని వాటిని అయితే బాగా పర్ఫెక్ట్ గా నేర్చుకుంటే మేము చెప్పేటువంటి టిప్స్ మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఓకే, అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. మీరు హార్డ్ వర్క్ చేయాలి. మీరు హార్డ్ వర్క్ చేస్తే, మేము హార్డ్ వర్క్ చేస్తేనే మన ఇద్దరం కూడా మన దేనికోసం కృషి చేస్తున్నాం, ఫైనల్ గా రిజల్ట్. ఓకేనా, రిజల్ట్ వస్తే ఏమైంది, జాబ్ వస్తుంది, మనకి సంస్థకు మంచి పేరు వస్తుంది, మనకి మన ఫ్యామిలీ పరంగా కానీ, ఓకేనా, మన ఫైనాన్షియల్ పరంగా ప్రతిదీ కూడా అంతా కూడా క్లియర్ అయిపోతుంది. ఓకేనా, అదొకసారి గుర్తుపెట్టుకోండి. మంచి హార్డ్ వర్క్ చేయండి ఖచ్చితంగా. Okay, thank you friends, thank for watching, all the best.